యెషువా మెస్సియా ఇదొక దుర్బోధ, సంగమా జాగ్రత్త. యెషువా అనేది పేరు కాబట్టి దానికి చివరన జీటా చేర్చారు. యెషువా అనే హెబ్రీ పదం గ్రీకు భాష లిపిలోనికి వచ్చేసరికి ఇంగోస్, ఐఎన్జిఓ యుఎస్, ఇంగోస్ అయింది. ఇది తర్జుమా కాదు, లిప్యంతరీకరణ. ఈసోస్ లాటిన్లో ఈసస్, ఇంగ్లీష్లో జీసస్గా, సంస్కృతంలో జేసుగా, తెలుగులో యేసుగా ఆయా భాష యొక్క లిపిని బట్టి రాయబడుతుంది. ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనంలో పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు. హెబ్రీ భాషలో వానికి అబద్దోనని పేరు. గ్రీసు దేశ భాషలో వాని పేరు అపోల్లియోను అని రాయబడింది. హెబ్రీ భాషలో అల్లెలూయాను ప్రకటన గ్రంథం పంతొమ్మిది ఒకటిలో అల్లెలూయా అని రాయబడింది. గ్రీకులో హా అనే అక్షరం లేదు కాబట్టి హా బదులు ఆ అని వాడారు. పేర్లు భాష భాషకి మారుతాయని బైబిల్ ఒప్పుకుంటుంది. అపొస్తలులు రాసిన గ్రీకు మూలప్రతుల్లో యేసు పేరు ఈసోస్ అని రాయబడింది, కానీ యెషువా అని రాయబడలేదు. ఈ దుర్బోధ విషయమై జాగ్రత్తగా ఉండండి. సంగమా జాగ్రత్త, ఈ దుర్బోధలో పడి మోసపోకు.